పార్టీ కొమ్ముగాయాలా, ఇంకొక పార్టీని ద్వేషించాలా?
హ్మ్.
అప్పుడు ఇంకా స్వామీజీల మీద మనకి ఎక్కడ గౌరవం ఉంటుంది?
హ్మ్.
ఆశ్రమాల మీద మనకి ఎక్కడ గౌరవం ఉంటుంది?
హ్మ్. హ్మ్.
వాళ్ళు భక్తులుగా వీళ్ళొస్తే ఆశీర్వదించడం వరకు బాగుంది.
హ్మ్.
లేదా ఆధ్యాత్మిక కార్యక్రమాలు, ఓ దీపోత్సవం చేశారో, యజ్ఞాలు చేశారో, యాగాలు చేశారో అవి చేయడము, లేదంటే అట్లాంటి వాటికి భూములు తీసుకోవడము, అవి నడపడం వరకు బాగుంటుంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
రాజకీయ కార్యకలాపాలు అంటే ఏ హిందుత్వాకి కష్టం వచ్చినప్పుడు నష్టం వచ్చినప్పుడు మాట్లాడితే తప్పులేదు.
హ్మ్. అవును.
కానీ వేరే వైపుకి వెళ్ళిపోతున్నారు, రాజకీయాల వైపుకి వెళ్ళిపోతున్నారు
హ్మ్. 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 అంటే అక్కడ స్వరూపానంద కాబట్టి టార్గెట్ అయ్యారా?
అంతే, నో డౌట్. అందులో స్వరూపానంద కాబట్టినే తీసేశారు అక్కడ.
హ్మ్. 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 అంటే
అది కూడా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి మీదన హిందుత్వ వ్యతిరేకి అన్నటువంటి ముద్ర గతంలో వేయడం వల్ల 2019 ముందు అతను ఓడిపోవడంలో అది కూడా వన్ ఆఫ్ the factor 2014 ఎన్నికల్లో.
అదే అంటున్నాను.
అయితే 2019లో జగన్మోహన్ రెడ్డి విజయంలో స్వరూపానంద పాత్ర ఏంటంటే ఇతను తీసుకెళ్లి హరిద్వార్లోనో ఎక్కడో నీళ్లలో ముంచి అతనికి అదే మెళ్ళో ఈ దండాది వేసి అతను హిందూ మతంలోకి మారిపోయాడు అన్నటువంటి ప్రచారం వాళ్ళ సోషల్ మీడియా ద్వారా చేసుకొచ్చి తద్వారా హిందువుల్ని సంతృప్తిపరిచి గెలిపించడంలో ఒక పాత్ర పోషించాడు.
అవును. హ్మ్. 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 హిందూ. హ్మ్. అవును. హ్మ్.
నిజంగా దానికే ఓట్లేశారా? హిందూగా మారిపోతే హిందువులందరూ ఓట్లేస్తే కనుక భారతీయ జనతా పార్టీ గెలవాలి కదా రాష్ట్రంలో.
హ్మ్. హ్మ్. అవును. అవును.
అసలు అప్పుడు బీజేపీ 0.85కి పడిపోయింది కదా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కానీ ఇక్కడ పాయింట్ హిందుత్వ కాదు, బట్ అది రాజకీయంగా అది వన్ ఆఫ్ the factor.
హ్మ్. హ్మ్.
రెండోది, ఆ తర్వాత కాలంలో అంటే అంతకుముందు తెలుగుదేశం